వారం 10 రోజులుగా రాజంపేటలో చాలా పరిణామాలు తీవ్రమైన వేగంతో జరుగుతున్నాయి. ఒక పక్క రాజంపేట వైసీపీ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి చేసిన కబ్జాల మీద విచారణ, మరొక పక్క అత్యంత నీచాతి నీచంగా హేమమైన రీతిలో పోసాని కృష్ణమురళి అనే ఒక సినిమా యాక్టర్ కూటమి నాయకుల మీద అత్యంత జుగుప్సాకరంగా చేసిన వ్యాఖ్యలు ఒకవైపు, దానికి పర్యవసానంగా అతని అరెస్టు, ఇవన్నీ కూడా రాజంపేట కేంద్రంగా జరుగుతున్నాయి. మొట్టమొదటిగా కొంతమంది వంది మాదిగలు చెప్పినట్టు మేమేదో ప్రజాబలంతో గెలిచాం, ప్రజలు మాకు స్వచ్ఛందంగా ఓట్లేశారు, అమర్నాథ్ రెడ్డిని చాలామంది ప్రజలు కోరుకుంటున్నారని కొంతమంది ఆయన చుట్టూరు ఉన్న రకరకాల మంది మాదిగలు సెలవిస్తున్నట్టు వార్తలు చూస్తున్నాం. ఆయన ఏ తప్పు చేయనట్టు, చాలా సౌమ్యుడైనట్టు, ప్రజల కోసం ఆయన పుట్టినట్టు చాలా దారుణమైన కామెంట్లు వస్తున్నాయి. చూసి ఉండబట్టలేక తెలుగుదేశం పార్టీ తరఫున ఇవి అన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నాం. రాజకీయాల్లో రహస్యాలకు తావులేదు, బెదిరింపులకు తావులేదు. ఏ విషయమైనా పబ్లిక్గా 10 మంది మాట్లాడుకోవడానికే రాజకీయం. మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు మనం ఏ స్థాయిలో ఉన్నా కూడా ఆపోజిషన్ పార్టీ వాళ్ళు కావచ్చు, ప్రజలు కావచ్చు, మనల్ని అందరూ కూడా మాట్లాడతారు. మాట్లాడినప్పుడు ప్రతిదానికి బెదిరింపుకు దిగడం, ఎవరు మాట్లాడితే అతని మీద కక్ష కట్టడం, నీ సంగతి తెలుస్తామనడం, ఇది నిత్య కృత్యంగా మారింది అమర్నాథ్ రెడ్డికి, అమర్నాథ్ మనుషులకు. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకసారి పూర్వాపరాలకు వెళ్తే గత 15 సంవత్సరాలుగా ఆకేపాడు ప్రాంతంలో భీకరమైన దౌర్జన్యాలు జరుగుతున్నాయి. అది ప్రతి ఒక్కరికి తెలుసు. రాజంపేటలో గత 15 సంవత్సరాలుగా వాళ్ళ దౌర్జన్యాలకు ఎవరు అడ్డకట్ట వేయలేని పరిస్థితి. రకరకాల వ్యక్తులకు సంబంధించిన భూముల్ని దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం, ఎదిరిస్తే కొట్టడం, లేదంటే బెదిరింపులు దిగడం, లేదంటే గవర్నమెంట్ని అడ్డు పెట్టుకుని పోలీసులతో మాట్లాడి వారిని పోలీసులను పెట్టి కొట్టించడము, లేదంటే దౌర్జన్యానికి దిగడము, ఇది వారికి అలవాటు, వారికి నిత్య కృత్యం ఇది. ఈ విషయం రాజంపేట ప్రజలందరికీ తెలుసు. ఈరోజు దేవుడి దయ వల్ల కూటమి ప్రభుత్వం రావడం, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కావడం, అట్లాగే యువనేత నారా లోకేష్ గారు ఒక సుపరిపాలన మనం రాష్ట్రానికి అందించాలా, ప్రజాస్వామ్యయుతంగా ఈ రాష్ట్రాన్ని నడపాలని ఆయన ఒక ధీమాతో ఉండడం, ఒక సంకల్పంతో ఉండడం వల్ల ఈరోజు ఈ అక్రమాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఆకేపాడు ఎస్టేట్లో ఎన్ని ఎకరాలు బయట వ్యక్తులు ఆక్రమించారు, ఎన్ని ఎకరాలు డీకేటీ పట్టాలున్నాయి, ఎన్ని ఎకరాలు గవర్నమెంట్కి అనేది పూర్తిగా ప్రభుత్వం తేల్చాల్సిన విషయం. దానికి సంబంధించి కొంతమంది తెలుగుదేశం నాయకులు పిటిషన్లు పెట్టారు. అది గవర్నమెంట్ తేల్చే పనిలో ఉంది. ఇప్పటికే 38 ఎకరాలు గవర్నమెంట్ భూమని, ఆ భూమికి సంబంధించి వాళ్ళకి ఎలాంటి హక్కు లేదని, ఆ 38 ఎకరాలలో ఆన్లైన్లో ఉన్న వారి పేర్లను తీసివేసి గవర్నమెంట్ భూమని ఆన్లైన్లో ఆల్రెడీ మార్చడం జరిగింది. ఎప్పుడైతే అది గవర్నమెంట్ భూమని సబ్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు అన్నారో దాన్ని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం కూడా గవర్నమెంట్ అధికారుల మీద ఉంది. ఆ విషయాన్ని మేము అధికారులు కూడా విన్నవిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. అతి త్వరలో ఆ భూములన్నింటినీ కూడా మీరు తిరిగి స్వాధీనం చేసుకోవాలి. ఇవి కాకుండా ఎవరైనా ప్రైవేటు వ్యక్తుల భూములను ఆక్రమించుంటే, మళ్ళీ చెప్తున్నా, గవర్నమెంట్ భూములు కాకుండా కొంతమంది అక్కడ స్థానిక వ్యక్తులకు సంబంధించిన భూములు కూడా వీరు ఆక్రమించి ఉన్నారని ఒక అభియోగము ఈ మధ్య కాలంలో మనం సోషల్ మీడియాలో కూడా చూస్తున్నాం. నిన్న మొన్న కూడా తెలుగుదేశం నాయకులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. అదే నిజమైతే వాటి మీద కూడా విచారణ చేసి ఎవరికి సంబంధించిన భూములు ఉన్నాయో వారికి తిరిగి ఇప్పించాల్సిందిగా కూడా మేము రాజంపేట సబ్ కలెక్టర్ వారిని, అట్లాగే అన్నమయ్య జిల్లా కలెక్టర్ వారిని కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం. అట్లాగే ఈ మధ్య కాలంలో ఈ పిటిషన్లు పెట్టిన వారి మీద, అట్లాగే విచారణ చేయించే అధికారుల మీద కూడా కొన్ని బెదిరింపులు, మాతో పెట్టుకోవద్దు, మాతో పెట్టుకుంటే మీ అంతు చూస్తాం, రాజంపేట కక్షలు కారుణ్యాలకు ఆలవాలమయ్యే పరిస్థితి ఉంది అని కొంతమంది బెదిరిస్తున్నారు. ఇది ఎక్కడి సంస్కృతి? ఇది ఏమైనా అటవిక రాజ్యమా, రాక్షస రాజ్యమా? రాజంపేటలో మీరు చెప్పిందే వేదమా? ఏ రకమైన సంస్కృతికి మీరు ఆజ్యం పోస్తున్నారో ఒక్కసారి ప్రజలంతా గమనించాలి. ప్రజాస్వామ్యయుతంగా ఎవరికైనా మాట్లాడే హక్కు ఈ రాజంపేటలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కాదు, ఇండియాలో ఎక్కడికైనా ఎవరైనా మాట్లాడచ్చు.
మీరు వైసీపీ పార్టీలో ఉన్నారు కాబట్టి, మీరు కొన్ని తప్పులు చేస్తున్నారని అధికారులు నిర్ణయించారు కాబట్టి తెలుగుదేశం పార్టీ తరఫున మా రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు గన్నె సుబ్బనరసయ్య నాయుడు అనే వ్యక్తి మీ మీద కొన్ని అభియోగాలు మోపారు. రాజీనామా చేయమని కూడా అడిగారు. అది తప్ప. ఒక వ్యక్తి పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తి తప్పులు చేసినప్పుడు అంతకన్నా ఏమడుగుతారో మీరు చెప్పండి. రాజీనామా చేయడం అనేది చాలా నార్మల్ విషయం. అది ఎవరినైనా మనం ఫస్ట్ మొట్టమొదటిగా అడిగేది అదే, మీరు తప్పులు చేస్తున్నారు కాబట్టి రాజీనామా చేయండి అని అంటాం. దాంట్లో ఏమి విష సంస్కృతిని పెంచి పోషిస్తున్నారో నాకైతే అర్థం కావాలి. మేము చాలా సౌమ్యులము, మమ్మల్ని రెచ్చగొట్టద్దు, మమ్మల్ని రెచ్చగొడితే కథ వేరుగా ఉంటుందని బెదిరింపు ధోరణి. అది తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో ఉండి ఈ రకమైన బెదిరింపులు దిగుతున్నారంటే ఏ రకమైన విష సంస్కృతి మీరు ఇన్ని రోజులు పాటించారు? ఏ రకమైన విష సంస్కృతిని రాజంపేటలో మీరు పెంపొందించాలని ట్రై చేస్తున్నారో నాకైతే అర్థం కాల. ఒకప్పుడు వైసీపీ గవర్నమెంట్లో మీరు అంటున్నారే మా సహనాన్ని పరీక్షించద్దు, మేము సహనం కోల్పోతే ఏమో చేస్తామని, మీరు పెట్టిన ఇబ్బందులు ఒకసారి గమనించండి. అదే వైసీపీ గవర్నమెంట్లో 19 నుంచి 2024 మధ్యలో మా మీద ఎన్ని పోలీసు కేసులు పెట్టారు? Meda Vijayashekhar Reddy అనే నేను నా మీద ఒక ఎస్టీసీ కేసు ఏ విధంగా నన్ను పెట్టారు. ఎవరిదో గవర్నమెంట్ భూమి, ఎవరికి సంబంధం లేని ఒక గవర్నమెంట్ భూమిలో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక ఘర్షణ జరిగి చిన్న చిన్న సంవత్సరం కాని చెట్లను ఒక వ్యక్తికి కొడితే Meda Vijayashekhar Reddy దాన్ని కొట్టించాడు, Meda Vijayashekhar Reddy దాన్ని ఇబ్బంది పెట్టాడు అని ఒక లక్ష్మీదేవమ్మ అనే వ్యక్తికి సంబంధం లేకపోతే కూడా ఆమె దగ్గర కంప్లైంట్ ఇప్పించి ఆమె 30 ఎకరాల నుంచి ఆమె అధీనంలో ఆ భూమి ఉందని ఎట్లా అవుతుంది? ఒక గవర్నమెంట్ భూమి ఒక అధీనంలో ఎలా ఉంటుంది? కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా మీ నాయకులే నా మీద A1గా ఎస్టీ ఎస్సీ కేసు పెట్టించిన మాట వాస్తవం కాదా? మరి మాకెంత సహనం ఉండాలి ఆ రోజు? ఎవరో నాయకులు కొట్టుకుంటే నా మీద ఒక 307 కేసు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారని మేము వీధులు బట్టి వీధులమ్మడి తిరిగి మేము ధర్నాలకు దిగితే, పూర్తుల ర్యాలీలు చేస్తే మమ్మల్ని తీసుకెళ్లి అర్ధరాత్రి వరకు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. నన్నే కాదు, మా నాయకులు చాలామందిని, తెలుగుదేశం పార్టీ నాయకులు చాలామందిని స్టేషన్లో కూర్చోబెట్టారు. ఆ రోజున్న చైతన్య అనే ఒక డిఎస్పీ చాలా దారుణాతి దారుణంగా వ్యవహరించారు. నా చుట్టుపక్కల తిరిగే చాలామంది వ్యక్తులను రౌడీయింగ్ చేస్తున్నారనే నెపముతో స్టేషన్ తీసుకెళ్లి, డిఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్లి అత్యంత దారుణంగా కొట్టారు. నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. అట్లాగే ఎలక్షన్ టైంలో వైసీపీ నాయకులు, పెద్ద పెద్ద నాయకులు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారని చాలామంది వైసీపీ నాయకులను స్టేషన్ పిలిచి బెదిరించారు. ఇదే రూరల్ స్టేషన్కి, రాజంపేట రూరల్ స్టేషన్లో బెదిరించిన దాఖలాలు నాకు తెలుసు. అట్లాగే చాలామంది నాయకులకు బెదిరింపు కాల్స్ వచ్చాయి. మీ సంగతి తెలుస్తాం, ఎలక్షన్ అయిన తర్వాత మళ్ళీ వైసీపీ గవర్నమెంట్ వస్తుంది, మీరు ఎక్కడ దిగుతారో చూస్తామని చాలామందిని బెదిరించారు. అవి కూడా నా దగ్గర ఉన్నాయి. ఇంత దారుణాతి దారుణంగా మీరు బెదిరింపులు దిగుతూ మేము సౌమ్యులం అనే ఒక మెసేజ్ ఎట్లా ఇవ్వగలరో నాకైతే అర్థం కాదు. ఎవరెవరి చరిత్ర ఏమిటి ఈ రాజంపేటలో ప్రతి వ్యక్తికి తెలుసు. తెలుగుదేశం పార్టీలో ఉన్న సమన్వయ లోపంతో మీరు గెలిచారు. మీరు అంటున్నారు మేము ప్రజాబలంతో గెలిచామని. ఓటుకు 3000 పంచడం ప్రజాబలమా? ప్రతి ఓటుకు 3000 రూపాయలు పంచడము ప్రజాబలమా? లేదంటే కనపడిన ప్రతి వ్యక్తికి ఒక నోట్ల ప్యాకెట్ ఇవ్వడం ప్రజాబలమా? ఎవరైతే వైసీపీలో మిమ్మల్ని కాదన్నారో వాళ్ళందరికీ ఇళ్లకు పోయి ప్రతి వ్యక్తికి ఒక నోట్ల కట్ట ప్యాకెట్లో పెట్టడం, కట్టివ్వడం. ఒక 100 కోట్లకు పైబడి మీరు డబ్బులు ఖర్చు పెట్టారు మన రాజంపేటలో. ఇది ప్రజాబలమా? నాయకులు ఎవరైతే తెలుగుదేశం పక్క తిరుగుతున్నారో ఆ నాయకులందరినీ స్టేషన్లకు పిలిపించి పోలీసు వాళ్ళతో బెదిరించి ఎలక్షన్ అయిన వెంటనే మీ సంగతి తెలుస్తామనడం ప్రజాబలమా? ఏ అభ్యర్థి అయితే నిలబడ్డాడో ఎలక్షన్లో ఆ అభ్యర్థి అందరికీ ఫోన్లు చేసి మీ సంగతి చూస్తా ఎలక్షన్ తర్వాత అనడం ప్రజాబలమా? ప్రజాబలంతో గెలవాల్సిన వ్యక్తులు మాడే మాటలా ఇది? నేను ఒకటే చెప్తున్నాం, గన్నె సుబ్బనరసయ్య నాయుడు గారు ఒక ఇండివిజువల్ పర్సనాలిటీ కాదు. అతను ఈ పార్టీకి మండల రూరల్ పార్టీ అధ్యక్షుడు. ఈ రాజంపేట తెలుగుదేశం పార్టీ మొత్తం యావత్తు అతనితో నిలబడతాం. నేను మళ్ళీ చెప్తున్నా మాట, అతను ఒక వ్యక్తి కాదు, అతను పార్టీకి సంబంధించిన ఒక రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు. పార్టీ యావత్తు 6 మండలాల్లో ఉన్న ప్రతి కార్యకర్త అతను వెంటబడి ఉంటాడు. అతనికి ఏం జరిగినా కూడా అంత ఈజీగా వదిలిపెట్టమని కూడా మరొకసారి నేను అందరికీ కూడా మనవి చేస్తున్నాను. మేము గలాటాలకు వచ్చేవాళ్ళం కాదు, లేదు ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు. చట్టం తన పని తాను చేసుకుపోతోంది. మీరు ఏదైనా ఉంటే అధికారులతో మాట్లాడండి, ఏదైనా ఉంటే కోర్టుకు వెళ్ళండి, ఏదైనా మీరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మా నాయకులు బెదిరింపు ధోరణి దిగడం, మమ్మల్ని మీరు తిరగలేరు, రాజంపేటలో కక్షలు కారణాలు పెరుగుతాయని మాట్లాడడం అనేది భావ్యం కాదు. ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించుకొని దీని మీద ఒక నిర్దిష్టమైన విధానంలో ముందుకెళ్లాలని కూడా నేను వైసీపీ నాయకులను కోరుకుంటున్నా. మీరు అంటున్నారు మేము హెచ్చరిస్తున్నామని, మాకు అంత శక్తి లేదు, మేము కోరుకుంటున్నాం. మేము శాంతి కాముకులం. తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణకు మారుపేరు. మా లోకేష్ బాబు గారు, మేము కోటి మంది కార్యకర్తలున్న తెలుగుదేశం పార్టీ మాది.
కానీ మేము ఎక్కడా తొందరపడం. మీ మాదిరిగా దొంగ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టేవాళ్ళం కాదు. ఈరోజు పోసాని కృష్ణమురళి గారు జైలు పోతూ ఉన్నా, లేదంటే అమర్నాయుడు గారి మీద భూములు బయట తీస్తున్నా, లేదంటే వల్లభనేని వంశీ మీద కేసులు పెడుతున్నా, ప్రతిదానికి సాక్ష్యాధారాలు ఉంటేనే పోతారు. కాబట్టి ఎక్కడ అవినీతి కానీ ఆక్రమణలు కానీ తావులేదు. ఏదైనా ఉంటే మీరు ప్రభుత్వంతో పోరాడండి. మా నాయకులను ఏం మాట్లాడినా కూడా మేము ఒప్పుకోము. ఈరోజు ఇక్కడ 10 మందో 20 మందో 30 మంది ఉన్నారు, రేపు వేల మంది కూడా రోడ్ల మీదకి వస్తాం. తెలుగుదేశం పార్టీ రాజంపేటలో ఎప్పటికీ కలిసికట్టుగా ఉంటుందని చెప్పడానికి ఈ ప్రెస్ మీట్. మేము మాలో మేము 100 ప్రాబ్లమ్స్ ఉంటాయి మాకు రకరకాల. కొంతమంది అంటున్నారు కడప నుంచి వస్తారా, నెల్లూరు నుంచి వస్తారా అభ్యర్థి అని. నేను ఒకటే అడుగుతున్నా అమర్నాయుడు గారు, మీ నాయకులు చెప్పండి మీరు. జగన్మోహన్ రెడ్డి మొన్న జరిగిన 24 ఎలక్షన్లో 60 నుంచి 70 మందిని ఒక ఊరు నుంచి ఇంకో ఊరికి తీసుకెళ్ళి పెట్టాడు. కొండపి నుంచి నరసరావుపేటకి, నరసరావుపేట నుంచి శ్రీకాకుళంకు మార్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది, చంద్రబాబు నాయుడు గారిది కాదు. మేము ఎప్పుడు కూడా నాన్ లోకాల్స్ తెచ్చి ఎక్కడా పెట్టలా. ఇక్కడ ఒక ప్రత్యేకమైన సమస్య, ఒక సామాజిక వర్గానికి సంబంధించి ఒక సామాజిక వర్గానికి మనం ఎక్కడో దగ్గర టికెట్ ఇవ్వాలా, సామాజిక వర్గానికి మనము అండదండగా నిలవాలని చంద్రబాబు నాయుడు గారు అనుకున్నారు కాబట్టి సుగవాసి సుబ్రహ్మణ్యం గారిని తెచ్చి రాజంపేటలో అభ్యర్థిగా నిలబెట్టారు. మేము ఒక అభ్యర్థికే ఇచ్చాం. ఒకవేళ రాయచోటి ఆయన రాజంపేట తెచ్చిపెట్టారని మీరు అంటున్నారు, మేము ఒక్కరికే ఇచ్చాం టికెట్ ఆ మాదిరిగా. అయినా చంద్రబాబు నాయుడు గారి ఇష్టం. చంద్రబాబు నాయుడు గారు ఏ క్యాండిడేట్ పెట్టినా తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త సపోర్ట్ చేయాల్సిందే. కానీ మీ జగన్మోహన్ రెడ్డి గారు 60 నుంచి 70 మందిని మార్చారు, దానికి ఏం సమాధానం చెప్తారు మీరు? మా పార్టీ ఇంటర్నల్ విషయాలు మీకెందుకు? మీ సమస్యలు మీరు మాట్లాడండి. రెండవది, చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలా, లోకేష్ గారు రాజీనామా చేయాలని ప్రతిదానికి మాట్లాడతారు. అంటే మీరు మాట్లాడచ్చు మా నాయకుడు రాజీనామా చేయమని, మా నాయకుడు ఎవరన్నా మాట్లాడితే మాత్రము ఏ నీ సంగతి తెలుస్తామంటారు. ఏ రకమైన విషయ సంస్కృతి ఇది? ఎందుకు రాజీనామా చేయాలి చంద్రబాబు నాయుడు గారు? 3,000 నుంచి 4,000 రూపాయలు పెన్షన్ పెంచినందుక అవ్వాతాతలకి? లేదు ఆయన చెప్పిన మాట ప్రకారం 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నందుక? లేదు తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకు 15,000 రూపాయలు ఇవ్వాలని బడ్జెట్లో 9,000 కోట్ల రూపాయలు అలొకేట్ చేసినందుక? లేదు రకరకాల స్కీమ్స్, రైతు భరోసా, ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని 6,000 కోట్ల రూపాయలని ఈ సంవత్సరానికి ఇయర్ మార్క్ చేసి బడ్జెట్లో అలొకేట్ చేసినందుక? దేనికి రాజీనామా చేయాలి? పొద్దున లేసే చంద్రబాబు నాయుడు గారు రాజీనామా చేయాలంటే దేనికి చేయాలి?
ఒక్కసారి ప్రజలంతా కూడా ఆలోచించాలా? వీరికి మంచి జరిగితే ఓకే, లేదంటే ప్రతి ఒక్కరిని విమర్శిస్తారు, దౌర్జన్యాలు దిగుతారు, రాజంపేటను అల్లకల్లోలం చేస్తారు. ఇంకా మాట్లాడితే కొన్ని సామాజిక వర్గాలను అడ్డం పెట్టుకుని దాడులు దిగుతారు, ప్రేరేపిస్తారు. మీ సంగతి ఏంటని వాళ్ళతో ఫోన్లు చేసి మాటిస్తారు. మాకు ఉన్నారండి అదే సామాజిక వర్గాలు, మీకన్నా మా దగ్గర ఎక్కువ ఉన్నారు, కానీ మేము వాడం. మా దృష్టిలో ఏ కులమైనా ఒకటే. రెడ్డి నుంచి ఇంకో కులం ఏదైనా కావచ్చు, ఆ కులం అందరూ కూడా ఒకే. ఇదంతా మానవ సమాజం. సమాజంలోని అన్ని కులాలకు మేము ఒకే రీతిని గౌరవిస్తాం. మేము ఎక్కడా కూడా ఎవరిని ఉపయోగించం. మా అవసరాలకు ఇంకొక సామాజిక వర్గాన్ని ఇంకొకరిని మేము ఒప్పుకోం. అందరికీ ఒకే వాల్యూ ఉంటుందని మీకు మరొక్కసారి మనవి చేస్తూ, రాబోయే రోజుల్లో మీరు ఈ ప్రభుత్వం తీసుకునే చర్యలకు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులను కార్యకర్తలను భయపెట్టి మాట్లాడితే మాత్రాన్ని ఇక్కడ ఎవడు భయపడేవాడు లేడు. నేను ఒక్కటే చెప్తున్నా ఫైనల్గా, మీ దౌర్జన్యాలు అడ్డుకోవడానికి ఏ నిమిషమైనా ఏ సెకండ్ అయినా మేము రెడీగా ఉన్నాం. Meda Vijayashekhar Reddy అనే నేను, నాతో పాటు తెలుగుదేశం పార్టీ, మాకు ఇంకా చాలామంది నాయకులు రాజంపేటలో ఉన్నారు. అందరం కూడా ఏ క్షణమైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాం. ఒకవేళ ఎవరైనా మీతో లోపాయకారి ఒప్పందాల్లో ఉన్నా కూడా మేమేం భయపడం. మా శక్తితో మేము అడ్డుకోగలం. మాకు పైన మా యువనేత నారా లోకేష్ గారు ఉన్నారు, అట్లాగే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అట్లాగే మా కూటమిలో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పైపెచ్చు నరేంద్ర మోడీ గారే మాతో ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు గుర్తుంచుకోండి. ఇంత పెద్ద పార్టీ, ఇంత పెద్ద కథ, ఇన్ని నడుస్తూ ఉన్నా కూడా మీరు బెదిరిస్తున్నారంటే ఏ ధైర్యం మీకు నాకైతే అర్థం కావట్లేదు. కానీ మీ విష సంస్కృతిని రాజంపేటలో సమూలంగా ప్రక్షాళన చేసే దిశగా తెలుగుదేశం పార్టీ చర్యలు తీసుకుంటుందని మరొక్కసారి మీ అందరికీ మనవి చేస్తూ, మీ విష సంస్కృతిని అడ్డుకోవడానికి మేము ఎల్లవెల్లా రెడీగా ఉంటాం, భయపడేదే లేదని మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలుగుదేశం.